గుడ్లు వ్యాపారం చిన్న పెట్టుబడి, పెద్ద లాభం. మీరు తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు సంపాదించాలనుకుంటున్నారా? అయితే గుడ్లు వ్యాపారం మీకు బెస్ట్ ఆప్షన్. ఈ వీడియోలో గుడ్లు వ్యాపారం ఎలా ప్రారంభించాలి, పెట్టుబడి, లాభాలు మరియు మార్కెటింగ్ ఐడియాలు అన్నీ తెలుసుకుందాం. ఒకటి. వ్యాపారం ఎందుకు మంచిది? గుడ్లు ఎప్పుడూ డిమాండ్లో ఉంటాయి. హోటల్స్, బేకరీలు, ఫుడ్ ఇండస్ట్రీలో గుడ్లకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. చిన్న పెట్టుబడి, తక్కువ ఖర్చుతో మంచి లాభాలు రావడం ఈ బిజినెస్ స్పెషాలిటీ. రెండు. పెట్టుబడి మరియు లాభాలు. ఒక చిన్న లెక్క చూద్దాం. మీరు రెండు వేలు కోళ్లు పెంచితే నెలకు మూడు లక్షల గుడ్లు వస్తాయి. ఒక గుడ్డు పది రూపాయలుకి అమ్మితే మొత్తం ఆదాయం ముప్పై లక్ష రూపాయలు. ఖర్చులు తీసివేసిన తర్వాత మీ లాభం ఇరవై ఆరు లక్ష రూపాయలు. మూడు. వ్యాపారం ఎలా స్టార్ట్ చేయాలి? ఈ వ్యాపారం ప్రారంభించేందుకు మీకు అవసరమైనవి: కోళ్ల షెడ్లు, ఆరోగ్యకరమైన ఆహారం, సరైన కోళ్ల రకాలు, మార్కెటింగ్ మరియు సరఫరా ప్లాన్. నాలుగు. మార్కెటింగ్ మరియు కస్టమర్స్. మీ గుడ్లను ఎక్కువ మందికి విక్రయించాలంటే హోటళ్లు, సూపర్ మార్కెట్లు, బేకరీలతో టైఅప్ అవ్వండి. సోషల్ మీడియా మరియు ఆన్లైన్ విక్రయం చేయండి. హోల్సేల్ డీలర్లకు మంచి డిస్కౌంట్ ఆఫర్ చేయండి. ఐదు. మీ వ్యాపారాన్ని పెంచుకోవాలంటే మీ బ్రాండ్ను క్రియేట్ చేసి ప్యాకేజింగ్ గుడ్లు అమ్మండి. ఆర్గానిక్ గుడ్ల బిజినెస్ కూడా మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. గుడ్లు వ్యాపారం ఒక బెస్ట్ ఐడియా. మీరు దీన్ని చిన్న స్థాయిలో ప్రారంభించి అంచెలంచెలుగా పెంచుకోవచ్చు. మరిన్ని వ్యాపార ఐడియాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి.